Hi friends, I'm Bhagya, welcome to our channel. ఇవాళ మామిడి పళ్ళతో చుక్క నూనె వేయకుండా చేసే ఒక మంచి హెల్దీ స్వీట్ రెసిపీని చూద్దాం. ఈ స్వీట్కి కావాల్సినవి కూడా చాలా సింపుల్ ఐటమ్స్, మన అందరిలో ఉండేవే. ఒక కప్పు గోధుమ పిండి, అలాగే ఒక అరకప్పు వరిపిండి, ఒక కొబ్బరికాయ అనమాట, చిన్న కొబ్బరికాయ, పెద్దదైతే ఒక చిప్ప సరిపోతుంది. తర్వాత ఏమో బెల్లం సరిపడినంత, తర్వాత సాల్ట్ టేస్ట్కి తగినట్లుగా, తర్వాత అసలైనవి మ్యాంగోస్ అనమాట. మామిడి పళ్ళు మంచిగా పండినవి అయితే బాగుంటాయి. ఇక అలాగే యాలక్కాయలు ఒక ఆరేడు తీసుకోవాలి. ముందుగా కొబ్బరిని తీసుకొని ముక్కలు ముక్కలుగా కోసి సన్నగా తురుముకోవాలి. సన్నగా తురుముకోవచ్చు, లేకపోతేనేమో మిక్సీ జార్లో వేస్తే ఈజీగా అయిపోతుంది. నేనైతే మిక్సీ పట్టాను. కొబ్బరి మిక్సీ పట్టేటప్పుడే ఒకేసారి యాలక్కాయలను కూడా అందులో వేసుకున్నామంటే మంచిగా కొబ్బరితో పాటు మంచిగా పౌడర్ అవుతాయి అవి కూడా. ఇక విడిగా వేసే పని ఉండదు. ఇదిగోండి, కొబ్బరిని అయితే ఇలా ముక్కలు లేకుండా మంచిగా తురిమినట్లుగా వచ్చేటట్లు మిక్సీ పట్టుకోవాలి. అలాగే తర్వాత మామిడి పళ్ళని తీసుకొని తొక్కనంతా శుభ్రంగా పీల్ చేసుకొని పెట్టుకొని తర్వాత ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇంకా పండిన మామిడికాయలు అయితే ఆ ముక్కల్నే పిండితో పాటు కలిపేయచ్చు. కొంచెం ఇవి పండలేదు కాబట్టి నేను మిక్సీ పట్టుకున్నాను ముక్కలుగా కోసి. అంటే మామిడి పళ్ళు పండే కానీ మరీ గుజ్జుగా లేవన్నమాట. గుజ్జుగా ఉన్నాయనుకోండి బాగా పండి అవి పిండితో పాటు అలా లిక్విడ్ లాగా ఉంటాయి కాబట్టి కలిపేసుకోవచ్చు. ఇక ఇవైతే మామూలుగా పండే కాబట్టి వీటిని ముక్కలుగా కోసి మిక్సీ పట్టి తర్వాత పిండిలో కలుపుకున్నాను. ఇక తర్వాత అయితే ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. అలాగే అరకప్పు వరిపిండి తీసుకోవాలి. తర్వాత మనం తురిమి పెట్టుకున్న కొబ్బరి ఉంది కదా, అది ముప్పావు వంతు వేసుకొని ఒక పావు వంతు ఉంచుకోవాలన్నమాట తర్వాత బెల్లం పాకంలో వేయడానికి. తర్వాత టేస్ట్కి తగ్గట్లు ఒక చిటికెడు సాల్ట్ అయితే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మ్యాంగో ఉంది కదా, దాన్ని కొంచెం కొంచెం కలుపుకుంటూ మనం గోధుమ పిండి ఎలా కలుపుకుంటాం చపాతీకి అలాగే కలుపుకోవాలన్నమాట, ముద్దలాగా అయ్యే వరకు. ఇక మామిడికాయలు అయితే ఇదే ఫస్ట్ కదా రావడం, అంత తీపి అయితే అనిపించలేదు నాకు, నార్మల్గా అనిపించాయి. లైట్గా పుల్లగా లైట్గా తీయగా అనిపించాయి, మరి అంత తీపి లేవు. ఇక మనం ఈ స్వీట్ని అయితే అచ్చం వరిపిండితో కూడా చేసుకోవచ్చు. మనం ఏది వినాయక చవితికి చేసుకుంటాం కదా ఉండ్రాళ్ళు, ఆ టైప్లోనే ఉంటుంది కాబట్టి. కాకపోతే ఇక్కడ గోధుమ పిండి ఏంటంటే కొంచెం మనకి హెల్త్ కోసం, హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు గోధుమ పిండి వాడచ్చు, లేకపోతే ఏమో వరిపిండి వాడుకోవచ్చు అచ్చం. ఇక ఒక స్పూన్ నెయ్యి అయితే వేసాను ఇందులో. నెయ్యి వేసి మొత్తం ఇలా కలుపుకుంటున్నాను ముద్ద అయ్యేదాకా. నెయ్యి వేయటం వల్ల చేతికి పిండి అనేది అతుక్కోకుండా ఉంటుంది, అలాగే ఉడికాక మంచి టేస్ట్ కూడా ఉంటాయి. ఇక పిండి కలపడం పూర్తయిన తర్వాత అయితే ఒక మూత పెట్టి ఒక పది నిమిషాలు వదిలేయాలన్నమాట. ఈలోపు మనం బెల్లాన్ని తురుముకోవచ్చు.
ఈ సమ్మర్కి ఇలాంటి స్వీట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా బాగా ఇష్టంగానే తింటారు స్వీట్ కాబట్టి. ఇక ఎందుకంటే ఇందులో అసలు చుక్క ఆయిల్ కూడా వాడమన్నమాట, ఇవి ఉక్కబెట్టి చేసే స్వీట్ కాబట్టి. తర్వాత ఒక పది నిమిషాలు అయ్యాక మనం కలిపించుకున్న పిండిని ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. మనం గులాబ్ జామున్కి చేస్తాం కదా, అలా చేసి పెట్టుకోవాలన్నమాట. చిన్న సైజ్ అయితే కొంచెం బాగుంటుంది, ఎందుకంటే అవి బెల్లం పాకంలో ఉడకబెట్టినప్పుడు బెల్లం కూడా పట్టి బాగుంటాయి అన్నమాట. తర్వాత ఒక వెడల్పాటి గిన్నెలో వాటర్ కొంచెం తీసుకొని గ్యాస్ మీద పెట్టుకొని కొంచెం మరగనివ్వాలి. మరిగాక ఒక ప్లేట్ని అలా బోర్లా వేసుకొని మనం ఒక గిన్నెలోకి ఉండలన్నిటినీ వేసుకొని దాని మీద వాటర్లో పెట్టాలన్నమాట. వీటిని అలా నీటి ఆవిరి మీద ఉక్కబెట్టాలన్నమాట. మనం సేమ్ ఎలాగ ఉండ్రాళ్ళు అయితే చేస్తామో అట్లా. ఇక నీళ్ళల్లో ప్లేట్ వేసాం కదా, అదైతే ఆగట్లేదు అనమాట, పైకి లేగుస్తుందని ఫస్ట్ అయితే కొన్ని ఉండలు గిన్నెలో పెట్టుకొని దాని మీద పెట్టి తర్వాత మిగతా అన్నీ ఇలా వేసాను అనమాట. ఇలా మనం చేసిన ఉండలన్నీ గిన్నెలో వేసుకున్న తర్వాత దానికి సరిపడ మూత ఒకటి పెట్టుకోవాలి, ఆవిరి అనేది బయటకు రాకుండా. లైట్గా ఆవిరిపోయినా ఏం కాదు. ఇక ఒక పది నిమిషాలు ఉడికించుకున్నాక ఉండలన్నీ చూడండి బాగా ఉడికిపోయి ఉన్నాయి, మెత్తగా ఇలా పట్టుకుంటే బాల్స్ లాగా భలే ఉన్నాయి. ఇక ఇలా పచ్చి అనేది లేకుండా ఉడికించుకొని ఉంచుకోవాలి. తర్వాత ఇక ఈ ఉండలు ఉడికాయన్న తర్వాత అందులోంచి తీసి బయట పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ గ్యాస్ మీద ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకొని మనం తురిమి పెట్టుకున్న బెల్లాన్ని వేసుకొని ఒక చిన్న గ్లాసు వాటర్ అయితే పోసుకోవాలి. ఇది పాకం రాకూడదనమాట. పాకం రాకుండా మామూలుగా రెండు పొంగుల్లాగా అలా వస్తే చాలు. ఇందులో ఆ ఉండల్నేసి ఉడికించాలన్నమాట. ఇక ఈ బెల్లం నీళ్ళల్లో బెల్లం మొత్తం కరిగిందన్నాక మనం పావు వంతు కొబ్బరిని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ కొబ్బరి తురుము అనేది ఇప్పుడు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. మంచి టేస్ట్ అనేది ఉంటుంది ఈ నెయ్యి ఇలా కలపడం వల్ల. కొబ్బరి వేసాకైతే ఒక ఐదు నిమిషాలు అలా ఉడికించి రెండు పొంగులు వచ్చాక ఇక మనం చేసి పెట్టుకున్న పిండి ఉండలు ఉన్నాయి కదా, ఇందులో వేసుకొని ఒక పది నిమిషాలు ఈ బెల్లం పాకంలో ఉడికించుకోవాలి. ఇలా ఉడికించడం వల్ల మంచిగా ఉండలన్నిటికీ బెల్లం పాకం అనేది పెట్టి మంచి టేస్ట్ ఉంటుంది. అదిగాక మనం మామిడి పండుతో కలిపాం కదా, ఆ మామిడికాయ ఫ్లేవర్ అనేది కూడా యాడ్ అవుతుంది. ఈ స్వీట్ అనేది చాలా బాగుంటుంది అనమాట, కొబ్బరి కూడా ఉంటుంది కాబట్టి. ఇక ఈ పాకంలో పది నిమిషాలు ఉండలను ఉడికించుకున్నామంటే మనకి మామిడి పండు పాకం ఉండలు తయారైపోయినట్లే. ఇక ఇప్పుడైతే చూడండి పాకం అంతా బాగా దగ్గర పడి ఉండలు కూడా బాగా ఉడుకున్నాయన్నమాట పాకంలో. ఇక కొంచెం అలా మనకి గులాబ్ జామ్ గనక రసం ఎలా ఉంటుందో అలా కొంచెం ఉన్నప్పుడే దించేసుకోవాలి.
ఇక స్వీట్ తయారైపోయిందండి. ఇక లాస్ట్లో పచ్చి కొబ్బరితో గార్నిష్ చేసుకుంటే స్వీట్ సూపర్ ఉంటుంది.
ఇక మామిడిపండు పాకం ఉండలైతే మామిడికాయ ఫ్లేవర్తో పాకంలో బాగా ఉడికిపోయి చాలా టేస్టీ ఉన్నాయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.